హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఏంజల్ వన్లో మీ లాగిన్ పిన్ ఒకవేళ మర్చిపోతే కనుక దాన్ని చేంజ్ కానీ రీసెట్ కానీ ఎలా చేసుకోవాలో అనేది తెలుసుకుందాము. ఈ పిన్ ఎలా మనము మార్చుకోవచ్చో చూద్దాము. సో ముందుగా Angel One app open చేద్దాము. సో ఇక్కడ Angel One app open చేసుకున్న తర్వాత మీరు మీ మొబైల్ నంబర్తో కానీ లేదా మీ క్లయింట్ ఐడి ఏదైతే ఉంటుందో దాంతో కానీ మీరు లాగిన్ అయితే అవ్వచ్చు. సో నేను మొబైల్ నంబర్తో లాగిన్ అవుతాను. సో మీకు ఏదైతే గెట్ ఓటీపీ అని క్లిక్ చేస్తే కనుక మీ మొబైల్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, మీ ఈమెయిల్కి కూడా సేమ్ ఓటీపీ వస్తుంది. సో అది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. సో ఇక్కడ ఎనేబుల్ టూ ఎఫ్ఏ సెక్యూరిటీ అని వస్తుంది. సో ఎనేబుల్ now అంటే కనుక మీ స్క్రీన్ లాక్ ఏదైతే పెట్టుకున్నారో అది కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ప్రస్తుతానికి నేను దాన్ని క్లోజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనము పేరు అలాగే మీ మొబైల్ నంబర్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం లాగిన్ పిన్ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఒకవేళ మీ లాగిన్ పిన్ మర్చిపోయారు ఏ కారణం వల్లైనా, మీరు చాలా రోజులు బట్టి Angel One యాప్ ఓపెన్ చేయలేదు అన్నప్పుడు మీకు లాగిన్ పిన్ మర్చిపోయే అవకాశం అయితే వస్తుంది కదా. సో ఆ విధంగా లాగిన్ పిన్ మర్చిపోతే కనుక ఈ ఫర్గాట్ లాగిన్ పిన్ అనే ఆప్షన్ ద్వారా మీరు కొత్త లాగిన్ పిన్ అనేది సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫర్గాట్ లాగిన్ పిన్ క్లిక్ చేద్దాము. చేయగానే ఇక్కడ మీకు మీ client I D or mobile number, mobile number ఇందాక ఆల్రెడీ ఎంటర్ చేసాం కాబట్టి అది ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లే అవుతుంది. అదర్వైజ్ మీరు మీ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ పాన్ కార్డ్ నంబర్ అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ అనేవి ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ పాన్ నంబర్ ఎంటర్ చేసుకుందాం. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు ఇయర్ మార్చాలంటే కనుక ఏదైతే పైన ఇయర్ ఉంది కదా దాని మీద క్లిక్ చేయాలి. అలాగే ఇక్కడ మీరు డేట్ అవి కూడా ఏవైతే ఈ యారో మార్క్స్తో మీరైతే మార్చుకోవచ్చు. వన్స్ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఏదైతే ఓటీపీ వస్తుందో మీ మొబైల్కి దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు రీసెట్ లాగిన్ పిన్ చేసుకునే అవకాశం అయితే ఇక్కడ మీకు వచ్చింది. So you use this PIN to open Angel One app. So ఇక్కడ మీకు క్రియేట్ ఫోర్ డిజిట్ పిన్ అని వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ confirm PIN. So same PIN మీరు ట్వైస్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, new PIN must be different from last five pins. మీరు లాస్ట్ ఫైవ్ పిన్స్లో ఏదైనా రిపీటెడ్గా అదే పిన్ వాడితే కనుక మీకు ఇక్కడ యాక్సెప్ట్ అవ్వదు. సో మీరు మళ్ళీ కొత్త పిన్ అనేది లాస్ట్ ఫైవ్ పిన్స్ కంటే డిఫరెంట్ పిన్ అనేది ఇక్కడ మీరు సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, you have set up your login PIN అనేసి వచ్చింది. సో మీరు బయోమెట్రిక్స్ ఎనేబుల్ చేసుకోవాలంటే కనుక ఫింగర్ ప్రింట్స్ అవి కూడా మీరు ఎనేబుల్ చేసుకోవచ్చు ఎనేబుల్ బయోమెట్రిక్స్ ద్వారా, లేదా ప్రస్తుతం స్కిప్ ఫర్ now అని కూడా చేసేయచ్చు. స్కిప్ ఫర్ now చేద్దాము. సో ఇప్పుడు చూసారు కదా, మనం ఏదైతే మన ఏంజల్ వన్ యాప్లో ఎంటర్ అయిపోయాము, కొత్త పిన్ సెట్ చేసుకున్నారు. సో నెక్స్ట్ టైం నుంచి మీరు లాగిన్ అవ్వాలంటే కనుక ఈ కొత్త పిన్ నంబర్ యూస్ చేయవలసి ఉంటుంది. సో ఇన్ కేస్ మీరు ఎప్పుడైనా కనుక మీకు పిన్ నంబర్ గుర్తుంది కానీ బట్ మీరు చేంజ్ చేసుకోవాలనుకుంటే కూడా ఏ కారణం వలన, సో అది కూడా మీరు వన్స్ యాప్లో లాగిన్ అయిన తర్వాత రీసెట్ చేసుకోవచ్చు. సో దానికోసం మీరు మీ ప్రొఫైల్ మీదకి వెళ్ళవలసి ఉంటుంది. సో ఈ ప్రొఫైల్ ఐకన్ మీద క్లిక్ చేద్దాము.
ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీకు కింద సెట్టింగ్స్ అనేసి కనిపిస్తుంది. సో ఈ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీకు చేంజ్ పిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది ఫస్ట్ ఆప్షన్లోనే, దాన్ని మీరు క్లిక్ చేయాలి. సో ఇక్కడ ఏదైతే మీకు enter current PIN, enter new PIN, so current PIN కూడా ఇక్కడ మీకు ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత రెండుసార్లు న్యూ పిన్ ఎంటర్ చేయాలి. సో వన్స్ ఈ విధంగా మనం పిన్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సో పిన్ అప్డేటెడ్ అనే మెసేజ్ మీకు కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు పిన్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాగ మనం ఏంజల్ వన్ యాప్లో మీ లాగిన్ పిన్ మర్చిపోయినా దాన్ని ఎలాగ ఫర్గాట్ పిన్ ద్వారా మనం చేంజ్ చేయొచ్చు. అలాగే లాగిన్ పిన్ చేంజ్ చేసుకోవాలంటే కనుక యాప్లో ఎంటర్ అయిన తర్వాత సెట్టింగ్స్లో చేంజ్ పిన్ ద్వారా కూడా పిన్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.